కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు దళితవాడలో 10 సంవత్సరాల నుంచి ఎంపీ చర్చి దగ్గర నుంచి కబ్రస్థాన్ వరకు రోడ్డు వేయాలని జైభీం ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు చిక్కం జానయ్య మంగళవారం రోజు స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ కమిషనర్ వారు అజెండాతో 8 నెలల క్రితం తీర్మానం చేసి దాదాపుగా 70 లక్షల రూపాయల రోడ్డు మంజూరు చేయడం జరిగిందని, ఎమ్మిగనూరు టౌన్లో అన్ని కులాలు వాడల్లో రోడ్లు ఉన్నప్పటికీ కేవలం దళిత, గిరిజన, మైనార్టీల రోడ్లను వేయకుండా వివక్షత చూపిస్తున్నారని ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్కు పలుమార్లు కాలనీ వాసులు, నాయకులు, ప్రజాప్రతినిధులు చెప్పినా వేయకుండా మొద్దు నిద్రపోతూ వివక్ష చూపుతున్నారన్నారు. తక్షణమే దళితవాడలో రోడ్లు వేయాలని మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టి మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డికి వినతిపత్రం అందజేశారు.
లేదంటే పని చేయమని చెప్తాం, చేయమంటే క్యాన్సిల్ చేసి వేరే డీటెయిల్ పిలిచి కౌన్సిల్ పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం, ఇచ్చి పని చేస్తాను. 2 మంత్స్ లోపల, 2 months లోపల చేయిస్తాను.
How many days sir? How many days? 2 months అంటే సార్ ఇప్పటికే లేట్ అయింది,
అరే 60 రోజులండి.
సార్ వర్షాకాలం సార్, ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నారు.
నీకు టెండర్ ప్రాసెస్ ఉండు బాబు,
చాలా ఇబ్బంది
వర్షాకాలం అది
టెండర్ ప్రాసెస్ చేయడానికే టైం
పడుతున్నాం సార్.
తిరగడానికి చాలా ఇబ్బంది అది
పడుతుంది. కాదు, టెండర్ ప్రాసెస్ చేయడానికే టైం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ టెండర్ వాటి పని చేయకపోతే క్యాన్సిల్ చేస్తాం కాంట్రాక్టర్.
మరి మీరు ఉంటారో ఉండరు కదా సార్, ఆ లోపల మీరు ట్రాన్స్ఫర్ అయిపోతే ఒకవేళ సరే మీరేమి ఇప్పుడు చెప్తున్నారు, అప్పుడు
వేరే ఎవరు వస్తే వాళ్ళు చేస్తారు, ఎవరు వస్తే వాళ్ళు చేస్తారు. ఫైల్ ప్రాసెస్ ఉంటుంది కదా, ఫైల్ ప్రాసెస్ ఎవరు తేడా చేయలేరు కదా. ఫైల్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ చేస్తారు.
సార్.
అప్పుడు నా వరకు రాలేదేమని చెప్తారు.
ఒక్కటి సార్, మా వాడలో అభివృద్ధి అయితేనే ఫైల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది
నేనే చేస్తానబ్బా, నథింగ్ టు వరీ, నేనే చేస్తాను.
ఆ మాట కంఠపదంగా మాకు ఇక్కడ టైం చెప్పండి సార్,
మీకు. మిగతా వార్డుల్లో ఏది ఫైల్ ప్రాసెస్ స్టార్ట్ కాదు మీకు.
కంఠపదంగా నేను చెప్తున్నాను, ఆ వర్క్ నేనే చేస్తాను.
చెప్పండి సార్. మరి ఈడ హామీ ఇవ్వండి సార్, మాకు ఈడ హామీ అండి, ఈడ హామీ ఇవ్వండి, ఈడ హామీ ఇవ్వండి.
2 మంత్స్ లోపల నేను చేయిస్తాను, ఓకేనా?
మీరు ఒక్కసారి చెప్పండి, చెప్పండి సార్, ఒక మీడియా ముఖంగా ఒక మాట తెలుసు
అరే నేనే చెప్తున్నాను కదా, 2 మంత్స్ లోపల నీకు చెప్తాను, వాళ్ళందరూ కూడా చెప్తాను.
చెప్పండి సార్.
2 మంత్స్ లోపల మీ వర్క్ కంప్లీట్ చేస్తాను, ఓకేనా? Right, thank you.
వర్ధిల్లాలి జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన మరి ఇక్కడ ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి దళిత వార్డులో కూడా రోడ్లు వేయకుండా మున్సిపల్ అధికారులు కూడా దళితులు, మైనార్టీలు మరి గిరిజనులు అయినందుకు వివక్షత చూపించారని నేటు పెద్ద ఎత్తున కూడా జైభీం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలోన మున్సిపల్ ఆఫీస్ ఎదుటను కూడా ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగినది. మరి ఈ సందర్భంగా నేను మాట్లాడుతూ 1975లోన పార్లమెంటులోన చట్టం చేసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను కూడా అమలు చేయాలని కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను మంజూరైనప్పుడు కూడా వాళ్ళ దళితులు, గిరిజనులు, మైనార్టీలు వాళ్ళ ఏరియాలోన రోడ్లు వేయకూడదని నిర్లక్ష్యం చేసినారు, వివక్షత చేసినారు. కాబట్టి తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కూడా నిన్నటి దినం కూడా కలెక్టర్ గారి గారికి కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగినది. ఆ ఫిర్యాదు నేడు ఇక్కడ రావడం కూడా జరిగినది. కాబట్టి మిత్రులారా, మరి ఒకటే మేము తెలియజేస్తున్నాం, మొన్నటి దినమునే 78వ స్వాతంత్ర దినమును కూడా చేసుకోవడం కూడా అందరూ కూడా సంతోషపడడం కూడా జరిగినది. స్వాతంత్రం అంటే పేదరికం పోవాలని కూడా చెప్పాము. మరి పేదరికం మా దళిత గిరిజన వార్డుల్లోన మరి సప్లాన్ నిధులు వచ్చినప్పటికైనా కూడా మీరు ఎందుకు యూజ్ చేయలేదని కూడా సూటిగా మేము అధికారులను కూడా ప్రశ్నిస్తున్నాం. మరి 2 రోజుల్లో మరి 2 నెలల్లో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి గారు కూడా వేస్తామని కూడా ఇక్కడ హామీ ఇవ్వడం కూడా జరిగినది. మరి 2 నెలలు కాదు, 2 నెలల లోపలే వేయాలని కూడా మేము ఈ మీడియా ముఖం కూడా మేము తెలియజేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు మున్సిపల్ అధికారులు ఎక్కడో ఈ టౌన్లోన డెవలప్మెంట్ ఉన్న ఏరియాలో కూడా రోడ్లు వేసి కేవలం దళిత గిరిజనులు మైనార్టీలు ఉన్న రోడ్లనే వేయలేదు, క్లియర్గా కూడా మరి వివక్షత చూపించారని కూడా ఈరోజు ధర్నా కూడా చేయడం జరిగినది. ఒకవేళ ఇక్కడికైనా మున్సిపల్ అధికారులు కూడా దళిత గిరిజన వార్డుల్లో కూడా రోడ్లు వేయలేకపోతే మాత్రం జైభీం ఎంఆర్పీఎస్ సంఘం తాడో పేడో తెలుసుకొని మిలిటెంట్ ఉద్యమాన్ని కూడా పూనుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జైభీం ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.